ఏం సంగతులు?
ఏమంత చెప్పాలి మీరే.
ఎక్కడ పొలంలో ఉన్నారా?
ఆహా లేదు, సెంటర్లో బజార్లోనే ఉంటా.
ఏంది విశేషాలు?
చెప్పాలి
అరటికి వాడి నాకు ఎలా ఉంది సార్? కొంచెం ఫ్రీగా ఉన్నారా? పర్లేదా?
అంటే ఫ్రీగానే ఫ్రీగానే ఉంటా.
ఈ అరటికి కల్పవృక్ష వాడారు కదా,
డ్రిప్పులో ఎక్కిచ్చా.
ఎన్ని లీటర్లు ఇచ్చారు ఎకరానికి?
దాదా ఎకరానికి పన్నెండు, ఒక పది, ఇరవై, ఇరవై రెండు లీటర్లు ఎక్కిచ్చా నాలుగు ఎకరాలకి.
నాలుగు ఎకరాల కంటే ఐదున్నర లీటర్లు సుమారుగా.
సుమారు.
ఎన్ని రోజులు పంట అది?
పంట అది పది నెలలు పంట.
పది కాదు, మీరు పెట్టేటప్పుడు ఇప్పుడు ఎక్కించేటప్పుడు ఎన్ని రోజులకి ఎన్ని రోజులు అయింది అంటున్నా?
గ్యాప్ అంటే
అరటి మొక్క పెట్టి ఎన్ని రోజులు అయింది అంటున్నా మీరు ఎక్కించేటప్పుడు?
అరటి మొక్క పెట్టి దాదాపుగా మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అయిందా? మూడు నెలలకు ఐదున్నర ఎక్కించి ఆ ఎక్కించిన తర్వాత మార్పు ఏంది?
మూడు నెలలే. బాగుంది, గ్రోత్ వచ్చింది, బాగుంది, గ్రోత్ వచ్చింది బాగా. అంటే నేను ఇప్పుడు భూమిలో చక్కెరకేళి మా ఏరియాలో ఏమవుతుందంటే వైరస్ వచ్చి చచ్చిపోతుంది మిరపలకు వెళ్తే, అది కొంచెం ఆగింది.
ఏ వైరస్ వచ్చిద్ది అండి మీకు?
అది వైరస్ అది చస్తుంది, గెల వచ్చినప్పుడు చెట్టు పూర్తిగా చచ్చిపోతుంది. అది
ఇది వాడినాక వైరస్ బాగా ఆగిందంటారా?
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఏం తెలవదు, రేపు గెలకు వచ్చినప్పుడు తెలిసిద్ది మనకి.
ఇప్పుడు ఇమీడియట్ తేడా ఏమో, ఎన్ని రోజులు తేడా వచ్చింది మీకు ఎక్కించినాక?
ఎక్కించినాక పెరుగుదల, గ్రోత్ కానీ పెరుగుదల కానీ బాగుంది.
ఎన్ని రోజులు తేడా తెలిసింది అంటున్నా?
ఎన్ని రోజులకి తేడా చూపించిందంటారా? వారం వారం
వారానికి.
వారం. ఇవాళ ఎక్కించామనుకోండి వారంలో తేడా చూపించింది.
గ్రోత్ ఒక్కటేనా ఇంకా ఏమన్నా?
గ్రోత్ ఎక్కువ పర్సెంట్ గ్రోత్, పెరుగుదల బాగా చూసింది. అది
ఈ వైరస్ అనేది టైం ఇంకా గెలొచ్చినా తెలిసిద్ది అంట.
వైరస్ అనేది ఇప్పుడు గబాలను చెప్పలేము, కొంచెం టైం పట్టింది.
బహుశా కల్పవృక్షం మీరు అన్నట్టు ఎవరు వాళ్ళు
ఎందుకంటే అసలు కొలిపర్లు ఎవరు ఆడారో కల్పవృక్షాన్ని
మీరు ఉపయోగించినట్టు ఏదో చెప్తున్నారు,
ఏంటండి?
ఏదో చెప్తున్నారు, ఆగిపోయింది.
నేనా? అదే ఆ కల్పవృక్షం వల్ల కొంచెం ప్రోటీన్స్ అవి అందుతాయి కదా, ప్రోటీన్స్ ప్రోటీన్స్ అందితేనే మీకు గ్రోత్ వచ్చేది.
అవును.
మరి అది ఒకటి మీరు చెప్పిన మెయిన్ పాయింట్ ఏంటంటే భూమిలో చెడు బ్యాక్టీరియాని చంపేసింది. అది ఎప్పుడైతే చంపేసిందో మొక్క ఆరోగ్యంగా ఎదుగుదలకే వచ్చింది. అది అది మొన్న ఒకటి పంపించారు చూడండి పైన తెగులకి, దాని పేరేంది ఇది?